Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆర్డర్స్ అంటే ఆర్డర్స్ ఎలా పెట్టాలి ఇంట్రాడేలో, లేకపోతే పొజిషన్లకు ఎలా తీసుకోవాలి, స్టాప్ లాస్ టార్గెట్ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకోబోతూ ఉన్నాం. Let's begin. So friends, ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇది వాచ్ లిస్ట్ కదా, వాచ్ లిస్ట్లో పూనావాలా ఫిన్కార్ప్, ఓలా ఎలక్ట్రిక్ ఇలా స్టాక్స్ కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఓలా ఎలక్ట్రిక్ మొబిలిటీ అనేది మంచి సపోర్ట్ దగ్గర ఉంది. ఎనీహౌ ఇక్కడ ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో మనం ట్రేడ్ చేయాలంటే ఎలా తీసుకోవాలి, లేదా ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. నేను జస్ట్ కర్సర్ అనేది పెడితే బై ఆప్షన్ ఇచ్చింది. దీని మీద నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసినప్పుడు చూడండి ఇక్కడ బై అనేది ఎనేబుల్ అయింది. దాని తర్వాత ట్రేడింగ్ అనేది హైలైట్ అయింది. చూడండి లైట్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది, అంటే ప్రస్తుతం ట్రేడింగ్ మోడ్లో ఉందన్నమాట ఇది. సో ఇక్కడ క్వాంటిటీ ఎన్ని ఉంటే అన్ని మనం పెట్టుకోవచ్చు, పది అంటే ఇరవై అంటే మన ఇష్టం అనమాట. ఇది వచ్చేసరికి ప్రైస్, మార్కెట్ ప్రైస్ అంటే ఈ ప్రైస్లో ఎగ్జిక్యూట్ కావాలా లేకపోతే మనకు ఒక లెవెల్ ఉందా, ఆ లెవెల్కి వస్తేనే బై చేయాలా అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మార్కెట్ ఉంది, లిమిట్ ఉంది, ట్రిగ్గరు, సూపర్ ఆర్డర్ ఉంది. సూపర్ ఆర్డర్ గురించి తర్వాత మాట్లాడదాం. ఇక మనం మేజర్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ట్రేడింగ్ అనేది ఎనేబుల్ అయ్యి ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే మనం ఏదైతే ట్రేడ్ తీసుకుంటామో ఇది ఈ రోజుకి ఎగ్జిట్ అయిపోవాలి. మనం చేయలేదనుకోండి ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది స్క్వేర్ ఆఫ్ చేస్తుంది. This is called trading. So దీంట్లో మార్జిన్ రిక్వైర్డ్ వచ్చేసరికి జస్ట్ ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు ఉంటే ఒక షేర్ అనేది మనం బై చేసుకోవచ్చు. అయితే షేర్ ప్రైస్ ఏమో నలభై రెండు రూపాయలు ఉంది, బట్ ఇక్కడ ఓన్లీ ఎయిట్ రూపీస్ లేదా నైన్ రూపీస్ ఉంటే సరిపోతుంది. ఎలా అంటే చూడండి ఇక్కడ ఫైవ్ టైమ్స్ అనేది వాళ్ళు మార్జిన్ ఇస్తున్నారు అనమాట. సో మన దగ్గర వన్ ల్యాక్ ఉంటే వాళ్ళు ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. మొత్తం కలిపి యాక్చువల్గా ఏంటంటే ఫైవ్ ఎక్స్ అంటారు దీన్ని. Okay, five times. So ఒకసారి ఫైవ్ ఎక్స్ ఇస్తున్నారా లేదా అనేది ఒక సింపుల్ క్యాలిక్యులేటర్ ఎలా చేద్దామంటే తీసుకున్నాం స్టాకు. ఇప్పుడు five into eight point five seven rupees ఉంది కదా, ఈ యొక్క ప్రైస్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ సెవెన్ అనేది మల్టిప్లై చేస్తే, సో చూడండి ఇక్కడ Ola electric mobility share price ఎంత ఉంది, నలభై రెండు రూపాయల ఎనభై ఐదు పైసలు అప్రాక్సిమేట్గా అనమాట. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన అమౌంట్తో కలిపి ఫైవ్ ఎక్స్ అనేది ఇస్తున్నారు. అంటే సింపుల్గా ఫోర్ టైమ్స్ మనకి లెవరేజ్ అనేది ఇస్తున్నారు. అంటే ఒక లక్ష రూపాయలు అనేది మన దగ్గర ఉంటే ఫోర్ ల్యాక్స్ అనేది మనకి ఇస్తారనమాట ట్రేడింగ్ కోసం. ఇక్కడ దాకా క్లియర్గా ఉందనుకుంటున్నాను నేను. దాని తరువాత సో పే లేటర్ అని ఉంది కదా, ఇదేంటి అనేది మనం చూస్తే ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అయితే వాళ్ళు కూడా కొంత అమౌంట్ అనేది ఇస్తారనమాట. అంటే వడ్డీకి స్మాల్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. పే లేటర్, దీన్ని మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అంటారు.
ఓకే, అంటే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ మన అమౌంట్ రెండు కలిపి ఇన్వెస్ట్ చేసుకొని కొద్దిగా ప్రాఫిట్ వచ్చినప్పుడు ఏంటంటే బుక్ చేసుకుంటాం. స్మాల్ ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. ఇది పే లెటరు. అయితే దీంట్లో ఇక్కడ చూడండి, మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీలో టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ అనేది చూపిస్తున్నారు. ఓకే, అండ్ ఆఫ్ కోర్స్ ఆ సేమ్ థింగ్ అనేది ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది చూడండి, టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ అనేది వీళ్ళు ఇస్తున్నారు అనమాట. ఏది దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలంటే two point five times margin అనేది ఇస్తున్నారు ఇన్వెస్ట్మెంట్కి కూడా. ఓకే, దాని తర్వాత అందుకే ఇక్కడ పే లేటర్ ఎనేబుల్ అయింది, లైట్ ఆరెంజ్ కలర్ లేదా బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. సో ఈ మోడ్లో ఉన్నాం. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి ఇన్వెస్టింగ్. ఇన్వెస్టింగ్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఎటువంటి ఫండింగ్ అనేది ఇవ్వరు. మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్కి తగ్గ సరిపడా షేర్స్ మాత్రం మనం బై చేసుకోగలం అనమాట. సో సింపుల్గా ఏంటంటే ఇన్వెస్టింగ్ అంటే ఓన్లీ మన డబ్బులతోనే మనం ఇన్వెస్ట్ చేసుకుంటాం. పే లేటర్ ఏంటంటే కొద్దిగా వాళ్ళు ఫండింగ్ చేస్తారు, దానికి కొద్దిగా ఛార్జెస్ ఉంటాయి. ట్రేడింగ్ అనేది ఏంటంటే కంప్లీట్గా ఇంట్రాడే అనమాట, వాళ్ళు దానికి ఫండింగ్ అనేది చేస్తారు. రైట్, సో ఈ మూడు ఆర్డర్స్ అనేది మనకు క్లియర్గా అర్థమైనాయి అనుకుంటున్నాను నేను. ఇక ఇన్వెస్టింగ్లో మనకి సూపర్ ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేస్తాం కదా, దీంట్లో కూడా మనం టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే, సో టార్గెట్ పెట్టుకోవచ్చు, స్టాప్ లాస్ అనేది కూడా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఈ ఫెసిలిటీ అనేది సూపర్ ఆర్డర్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంది. So which is a beautiful, ఎందుకంటే మనం ఒకసారి ట్రేడ్ అనేది తీసుకున్న తర్వాత టార్గెట్ స్టాప్ లాస్ రెండు కూడా సెట్ చేయొచ్చు. ఓకే, ప్రస్తుతం మనం ఇన్వెస్టింగ్ మోడ్లో ఉన్నాం కదా. ఇన్వెస్టింగ్లో నేను ఒక హండ్రెడ్ షేర్స్ ఈ కంపెనీ బై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు బై చేయాలంటే మనకి నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఓకే, అంటే ఎటువంటి ఫండింగ్ అనేది లేదు. లేదు నేను ఈ హండ్రెడ్ షేర్స్ని పే లేటర్ ద్వారా బై చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు చూడండి, మార్జిన్ అనేది తగ్గిపోయింది. పదిహేడు వందల పద్దెనిమిది రూపాయలు ఉంటే చాలు మనకి హండ్రెడ్ షేర్స్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ హండ్రెడ్ షేర్స్ని ట్రేడింగ్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు బై చేసి ఈరోజే ప్రాఫిట్ వస్తే కూడా లేదా లాస్ వస్తే కూడా ఎగ్జిట్ అవుదాం అనుకుంటున్నాను. జస్ట్ మన దగ్గర ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఉంటే సరిపోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే మనం పే లేటర్ కానీ ట్రేడింగ్ కానీ ఇన్వెస్టింగ్ అనేది యూస్ చేసుకుంటాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆర్డర్ డీటెయిల్స్ అని ఉంది కదా. మార్కెట్ ఆర్డర్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏదైతే మనకు చూపిస్తుందో ఈ ప్రైస్లో మనం బై చేసుకోవచ్చు. లిమిట్ అంటేనేమో లేదు ప్రస్తుతం నలభై రెండు రూపాయలు తొంభై నాలుగు ప్రైస్లో ఉంది, నేను నలభై రెండుకి వస్తేనే బై చేస్తాను, లేకపోతే నలభైకి వస్తే బై చేస్తాను, అలా పెట్టుకునే ఆర్డర్ని మనం లిమిట్ ఆర్డర్ అంటాం. ట్రిగ్గర్ అంటే ఏంటంటే ఇది కొంచెం ట్రిక్కీ అనమాట. ప్రైస్ ఇప్పుడు నలభై రెండు రూపాయల తొంభై ఐదు పైసల్లో ఉంది కదా, నలభై మూడు దాటితేనే అంటే బ్రేక్అవుట్ లెవెల్ చూస్తూ ఉంటాం. ఇది రెసిస్టెన్స్ అనుకోండి, ఈ రెసిస్టెన్స్ పైన క్రాస్ అయితేనే మనం బై చేయాలి. అటువంటప్పుడు ఈ యొక్క ట్రిగ్గర్ ఆర్డర్ అనేది పెడతాం అనమాట. ఇక సూపర్ ఆర్డర్ అంటే ట్రేడింగ్లో అంటే ఇంట్రాడేలో కూడా మనం టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు అండ్ స్టాప్ లాస్ అనేది కూడా పెట్టేసుకోవచ్చు. ఒకటేసారి స్టాప్ లాస్ టా టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే ట్రైలింగ్ ప్రైస్ అనేది కూడా ఉందన్నమాట. అంటే మన ప్రాఫిట్ అనేది పెరుగుతూ ఉందనుకోండి, ఇలా పోతుంది స్ట్రైక్ స్టాక్ అనేది పైకి, మనం ఈ యొక్క ట్రైల్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట, ఇది స్టాప్ లాస్ అనేదాన్ని. సో అగైన్ ఏంటంటే గుడ్ ఫీచర్. ప్రస్తుతానికి నేను పే లేటర్ అనే కాంబినేషన్లో ఏం చేస్తున్నానంటే ఒక హండ్రెడ్ షేర్స్ అనేది ఓకే లిమిట్ ప్రైస్ అనేది పెట్టాను. ఇక్కడ చూడండి నలభై రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు. సో లేవరేజ్ చూపిస్తున్నారు. దీనివల్ల ఈ యొక్క ఆర్డర్ ఏదైతే ఉందో పే లేటర్ ఆర్డరు, దీనివల్ల రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు సేవ్ అవుతున్నాయి. అంటే ఏం లేదు, ఫండింగ్ ఇస్తున్నారని అర్థం. సో ఇప్పుడు నేను ఇన్స్టాంట్ బాయ్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఓకే, సో ఎస్ ఆర్డర్స్లోకి వెళ్ళాను, ఇంకా ట్రిగ్గర్ అవ్వలేదు, ఎందుకంటే నలభై రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ ఉంది. ఓకే, ఆర్డర్ అయితే సక్సెస్ అయిపోయింది. పొజిషన్స్లోకి వెళ్ళాము ఇప్పుడు. So percentage profit loss and profit and loss and last trading price, average price and quantity, మనం తీసుకున్న ప్రోడక్ట్ ఏంటి అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది చూపిస్తుంది. అంటే సింపుల్గా దీనివల్ల మనకేమర్థమైతే ఓకే నేను ఎంటీఎఫ్లో దీన్ని బై చేశాను అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, అయితే దీన్ని మనం కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, దాని గురించి మనం తర్వాత వీడియోలో డిస్కస్ చేద్దాం. పే లేటరు విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క మార్జిన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈ కేసులో టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ అని చూపిస్తుంది కదా, ఇది పే లేటర్ అనేది, అంటే టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ మనకి మార్జిన్ ఇస్తారు. సో అనదర్ కంపెనీ అనేది ఒకటి సెలెక్ట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ రామ్కో సిమెంట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ చూడండి margin trading facility three point six two అనేది చూపిస్తుంది. సో ఈ విధంగా ఏంటంటే ఫండమెంటల్స్ని బట్టి ఇవి మారిపోతూ ఉంటాయి అన్నమాట. For example Punjab National Housing Finance, దీనికి కూడా three point eight two X అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్కి ఏమో మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది ఫోర్ టైమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఏంటంటే కొద్దిగా మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది కంపెనీ ఫండమెంటల్స్ వోలటాలిటీని బట్టి చేంజ్ అవుతుంటుంది, ఇది మనం గమనించాలి. హోప్ ఇక్కడ దాకా ఆర్డర్ పెట్టడం గురించి, ఎంటీఎఫ్ ఇంట్రాడే ఇన్వెస్ట్మెంట్ గురించి అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ ఏదన్నా డౌట్ ఉంటే ఫ్రెండ్స్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ధన్ అకౌంట్ అనేది ఒకవేళ ఓపెన్ చేయాలనుకుంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అఫ్ కోర్స్ ఏంటంటే కామెంట్లో కూడా పిన్ చేస్తూ ఉన్నాను, అక్కడ నుంచి మీరు అకౌంట్ అనేది ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చు. సో that's it friends, మరొక ఎడ్యుకేషన్ కాంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.